సింగిల్ గా కొడితేనే మగాడు, జంటగా కొడితే మగాడు కాదని చెప్పకూడదబ్బా. ఆ మాటలు చెప్పకూడదు. ఏ ఆ మాటలు చెప్పకూడదు.
అయ్యి సినిమాల్లో హీరోలు డైలాగులుగా పనికొస్తాయి కానీ రాజకీయాల్లో పనికిరావు, రాజకీయాల్లో పనికిరావు.
ఇప్పుడు ఈసారి సింగిల్ గా వచ్చాడు కదా, ఎన్ని ఎన్ని సీట్లు కొట్టాడు? సింగిల్ గా వచ్చిన సింహం ఎన్ని సీట్లు కొట్టాడు? అవన్నీ చెప్పకూడదు.
మరి వాళ్ళు ముగ్గురుగా వచ్చిందంటే వాళ్ళు ఎంత భయపడింటే వచ్చింటారు.
రాజకీయాలలో రాజకీయాలలో వంద రకాల
సింహాన్ని పడగొట్టలేక ముగ్గురు కలిపి పోటీ చేశారు సార్.
జరగదు.
మాకేం పని ఆయన
ముగ్గురు కలిపి ముప్పై మంది చేస్తారబ్బా.
ముగ్గురు ముగ్గురే, ఒక్కడు
ప్రభుత్వం వచ్చి ఇక్కడ గెలికితేనా ఆయన పేరు ఎత్తుతాం, మాకేం పని లేదు ఆయన పేరు ఎత్తే
ఇప్పుడు
సింహాన్ని పడగొట్టలేక ముగ్గురు కలిపి పోటీ చేశారు.
పని తప్పితే. ఆ మేము చేసుకునే పనులతో నీకెందుకు, నీకెందుకు? అది కాదా ప్రతి ఒక్కడు ఇక్కడ ఎందుకు మాట్లాడేది, ఇక్కడ ఎందుకు మాట్లాడేది? ఆ మేమేం చేయాలా, ఏం కావాలా?
పాయింట్ మాట్లాడండి, పాయింట్ మాట్లాడండి.
ఆయన ఏం చేశాడు? నాలుగు పనులు నాలుగు పనులు ఏం చేశాడు?
అరే షూట్ చేయరా
రాష్ట్రాన్ని నాశనం చేసి సంకలో పెట్టుకొని సెక్రటేరియట్ మూడు వందల డెబ్బై కోట్లకు తాకట్టు పెట్టాడు. సరిపోలా? సెక్రటేరియట్ మూడు వందల డెబ్బై కోట్లకు తాకట్టు పెట్టాడు. ఎవరు సొమ్మని చెప్పేసి తాకట్టు పెట్టాడు దాన్ని?
ఇవాళ సచివాలయాలన్నీ తాకట్టు పెట్టి అట్టే పెట్టాడు.
ఆ స్కూల్ అభివృద్ధి,
ఎందుకు పెడతారు? ఎవరు తాకట్లు పెట్టరు అక్కడ, తాకట్లు ఎవరు పెట్టరు.
సచివాలయాలన్నీ తాకట్టు
స్కూల్ అభివృద్ధి,
డెవలప్ చేస్తుంది కూటమి ప్రభుత్వమే, డెవలప్ చేస్తుంది.
ఇల్లులు ఏపీలో ఉన్న
మరి.
ఇల్లులు, స్కూల్ అభివృద్ధి, చిన్న పిల్లకి అమ్మ ఒడి.
సచివాలయాన్ని తాకట్లు పెట్టున్నాయి ఇప్పుడు.
అన్ని వేస్తున్నారు, అన్ని వేస్తున్నారు. నువ్వు ఇక్కడ వచ్చి మాట్లాడమాక, అక్కడ పోయి అడుగు, వేస్తున్నారు.
సరే సరే సరేలే.
తల్లి దీవెన అన్ని వేస్తున్నారు. రేపు పదిహేను రేపు పదిహేనో తారీఖు రేపు పదిహేనో తారీఖు ఫ్రీ బస్ కూడా నడుస్తుంది.
రైతు భరోసా మాత్రం వేయలే.
తల్లి దీవెన ప్రతి ప్రతి పిల్లలకు పడుతుంది.
పోయిన నెల జూన్ లో కూడా అన్నాడు. పోయిన నెల జూలైలో కూడా అన్నాడు ఆగస్టు పదహైదు ఫ్రీ బస్ అని.
ఏది పోయిన నెల జూలైలోనే రాయలసీమ వాళ్ళ వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చింది. పోయిన నెల జూలైలోనే వాళ్ళు సీఎంలు అయ్యింది. ఏం మాట్లాడుతున్నావురా?
నువ్వు ఇంకా
జాగ్రత్తగా మాట్లాడరే, నోరు ముందు దగ్గర పెట్టుకొని మాట్లాడండి ఎవడైనా.
ఏ పడతాయి.
పోయిన సంవత్సరం జూలైలో కూడా ఫ్రీ
ఉంది కదా అని మాట్లాడతాం కాదు.
ఏ
బస్ ఆగస్టు
అదే అదే చెప్పాను కదా, పోయిన నెల జూలైలోనే వచ్చింది గవర్నమెంట్.
ప్రభుత్వం వచ్చినా ఎవరికి ఏం జరగట్లేదులే, వాళ్ళు వాళ్ళే దోచుకుంటారు.
ఇక్కడ ఈ పోరాటం అంతా ప్రజలకు మంచి జరగాలని
జూలైలోనా?
ఆ పోయిన సంవత్సరం జూలైలోనే వచ్చింది.
ఎవడు మాట్లాడినా ఎవడు
ఇది జూలై,
ప్రజలకే కావాలి.
మాట్లాడినా ఒక్క రూపాయి కలిసి రాదు ఇక్కడ మాట్లాడినాడు ఎవరికి కూడా.
ఇవాళ ఇది జూలై రా, ఇవాళ తెచ్చిపోయాడు.
కాదు, వచ్చింది
కానీ కానీ ప్రజలకు ఉపయోగపడాలి.
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం జూన్ లో వచ్చింది, పోయిన సంవత్సరం జూన్ లో
న్యాయం న్యాయం జరగాలి ప్రజలకి.
న్యాయం జరిగింది మీ వాడికి,
వచ్చింది. పోయిన జూన్ లో
జూన్ లో వచ్చింది, జూలైలో
న్యాయం తప్పనిసరిగా చేశారు.
బాగుందండి.
జూలైలో తల్లి దీవెన పడిందని చెప్పాడు.
గెలుపు ఓటమి అనేది ఒకరికే కదా,
మరి అప్పుడు లేదా?
జూలైలో
మరి ఒక్క ఒక్క సీటే గెలిచావు,
గెలుపు ఓటమి అనేది ఒకరికే కదా.
ఫ్రీ బస్ రేపు ఆగస్టు లో
నలుగురిని చేసుకున్నావు.
నాన్నగారు
ఒక్క సీటే గెలిచావు, నలుగురిని చేసుకున్నావు.
వచ్చిందని చెప్పాడు, ఆగస్టు లో వచ్చిందని చెప్పలా, చెప్పలేదు.
నాన్నగారు ఉండుంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పటికే ఓడకపోయాడు,
అదే నువ్వు బిస్కెట్ అయిపోతారా ఇక్కడ?
కాదు కాదు,
కానీ నాన్నగారిని దెబ్బతీశారు, అట్లాగే అయింది.
నీ బిస్కెట్లు కుక్కలకేసుకో, నీ ఇంట్లో కుక్క ఉంది
కానీ అయినా గెలిచాడు.
ఏం గెలిచాడు?
కదా, దానికేసుకో వెళ్ళి ఇక్కడ బిస్కెట్లు వేయమాక,
వచ్చాడు కదా, ఒకసారి సీఎం అయ్యాడు కదా.
ఒకటేసరికి
చూద్దాం, ఇంకా వయసు ఉంది, బోల్డ్ వయసు ఉంది,
ఇక్కడ ఏమాకరా నీ బిస్కెట్లని.
ఇంకొంది సర్వీసు.
చూద్దాం ఏమైంది.
ఎంత వయసున్నా ఇప్పుడు పద్ధతి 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 జాగ్రత్తగా ఉండాలి.
ఎవరికున్నాయి ఆ బోల్డ్ వయసు?
జగన్మోహన్ రెడ్డి
ఆ జగన్మోహన్ రెడ్డి వయసు చంద్రబాబు నాయుడు రాజకీయ చరిత్ర అంత లేదు. జగన్మోహన్ రెడ్డి వయసు, జగన్మోహన్ రెడ్డి వయసు గురించి మాట్లాడే తోపుగాళ్ళ మీరు, మీరు తోపుగాళ్ళ?
అందుకే వయసు ఉంది అంటారు, అందుకే వయసు ఉంది అంటారు మళ్ళీ.
ఆయన రాజకీయ చరిత్ర అంత లేదు ఈయన వయసు. ఈయన జగన్మోహన్ రెడ్డి పోయి చంద్రబాబు నాయుడు అంత తోపుగాడా?
చంద్రబాబు నాయుడు తెలివైన తెలుసండి, చంద్రబాబు నాయుడు తెలివైనాడు కాబట్టి ముగ్గురితో దిగాడు రంగంలోకి.
పవన్ కళ్యాణ్ మాట్లాడేంత తోపుగాడా? మూసుకోండి నోర్లు అందరూ.
జగన్మోహన్ రెడ్డి అంత వయసు లేదు, అయినా సరే జగన్
మరి రాజశేఖర్ రెడ్డి ఉంటే చంద్రబాబు ఎక్కడో కనబడుతుంది.
జగన్మోహన్ రెడ్డికే వయసు లేదు.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్
జగన్మోహన్ రెడ్డికే చంద్రబాబు నాయుడు రాజకీయ చరిత్ర అంత వయసు లేదు. ఎక్కడెక్కడ లాజిక్, అరే మాటలు ఎందుకురా మీరు లాజిక్ మనుషులు చేస్తారు ఎందుకురా?
కానీ అంత అన్నేళ్ళ రాజకీయ చరిత్రలో కూడా ఇంకా మనకు
ఏంది?
అన్నేళ్ళ రాజకీయ చరిత్రలో కూడా సింగిల్ గా పోటీ చేయలేకపోతానంటే ఏం పరిపాలన చేసిండు
డబ్బు లేని రాజకీయం జగన్మోహన్ రెడ్డిని చేయమనండి ఎవడైనా కానీ.
ఆ, అదిగో చెప్పండి.
డబ్బులు లేకుండా గెలవమనండి జగన్మోహన్ రెడ్డిని.
ఆ, చూద్దాం, చేద్దాం, చూద్దాం,
ఒక్క సీటు అతని సీటు గెలవమనండి చూద్దాం. డబ్బు పంచకుండా ఒక్క సీటు గెలవమండి.
చూద్దాం.
డబ్బు పంచకుండా ఒక్క సీటు గెలిచాడు మా వాడు. డబ్బు పంచకుండా ఒక్క సీటు గెలిచాడు మా వాడు.
డబ్బులు లేకుండా
చంపారు.
ఓటుకు నోటు కేసులో దొరికింది అందుకే కదా. ఓటుకు నోటు కేసులో దొరికింది అందుకే బహిరంగంగా.
పెట్టి ప్రజలు చంపారు రా పిచ్చి ఉండకూడలారా.
ఓటుకు నోటు, ఓటుకు నోటు కేసు అంటే రెండు
ఏం తెలుసు అని చెప్పేసి మీరు జగన్మోహన్ రెడ్డి
ఓటుకు నోటు, ఓటుకు నోటు
రాష్ట్రాలు కాదు, దేశమంతా తెలుసు.
ఏయ్!
ఇచ్చినారు వాళ్ళు.
ఆ ఓటుకు నోటు కేసులో దొరికిన
మేము పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తున్నాం.
ఓటుకు నోటు కేసులో గెలిచిన వాడు సీఎం.
ఎవరిది రాటే
ఓటుకు నోటు కేసులో వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సీఎం.
ఆ,
చెప్పు,
అయితే ఏంటి మేడం?
మ- అది డబ్బు లేని అది డబ్బు లేని రాజకీయం.
ఇప్పుడు చెప్పు.
అవుతామండి, అయితే మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము అవుతాం.
అది ఆ, అది
ఇష్టం.
అది మాట.
కాంగ్రెస్ కోటేయం,
కాంగ్రెస్ కోట.
కోటేస్తాం.
అగో అదే జగన్ నాయకత్వం.
అక్కడున్న అక్కడున్న సూర్యుడు ఇక్కడ మొడిసినా, ఇక్కడున్న సూర్యుడు అక్కడ మొడిసినా రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తా.
ఆ, ఆ,
చెయ్యకుండా నా పేరు రేవంత్ రెడ్డే కాదు.
అది ఇది ఇది మాట కాదు. ఆంధ్ర పాలిటిక్స్ కి రేవంత్ రెడ్డి
మరి వాళ్ళు ఎందుకు సారు?